అంటే ఒక రాష్ట్రం రాహుల్ గాంధీని అర్బన్ నక్సలైట్ అంటున్నారు.
అంటే రాహుల్ గాంధీని అర్బన్ నక్సల్ అంటున్నాడు కదా.
ఇప్పుడు ఎవరైనా ఏదన్నా సందర్భం వచ్చి మాట్లాడాల్సి వస్తే నాకెక్కడ అర్బన్ నక్సలైట్ ముద్ర వేస్తారు అని భయపడుతూ కూడా మాట్లాడాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
ఉన్నారు ఉన్నారు అవును.
అంటే తెలంగాణ నడిబొడ్డులో అనొచ్చు, అర్బన్ నక్సలైట్ అనొచ్చు డెఫినెట్గా.
అంటే అది చాలా ఈజీ అయింది, ఎవరైనా అనొచ్చు. ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని మాజీ నక్సల్ కాదు, ఇప్పుడు అర్బన్ నక్సల్ అనొచ్చు. మీతో మాట్లాడేందుకు నన్ను కూడా అర్బన్ నక్సల్ అనొచ్చు.
సో అదొకటి అదొకటి సులభంగా నక్సలైట్లు అనే పేరు మీద, అంటే ఇది ఎందుకు అంటే నిజంగానే నక్సలైట్ సానుభూతి పరులు ఉంటే ఉండొచ్చు.
అవును
నక్సలైట్ సానుభూతి పరులుగా వాళ్ళు వాళ్ళు డెమోక్రసీని కాదని పనిచేస్తున్న వాళ్ళు ఉంటే, చట్ట వ్యతిరేక కార్యక్రమాల్లో ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టండి, తప్పేం లేదు.
అవును అవును
చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు వాళ్ళు పాల్పడుతున్నారు, ప్రభుత్వ వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు అనుకున్న వాళ్ళ మీద ప్రభుత్వానికి అవకాశం ఉన్నది, కేసులు పెట్టచ్చు, జైల్లో పెట్టచ్చు, ఇవన్నీ చేయొచ్చు.
అవును అవును
కానీ ముందే వాళ్ళకు ఆ భావజాలం కలిగి ఉన్నారో లేరో కానీ ముందే ఎవరినో రాహుల్ గాంధీ నక్సలైట్ కావాల్సిన అవసరం ఏముంటుంది?
<laughs>
రాహుల్ గాంధీ ఈ దేశంలో డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం రాజకీయ ఒక బలమైన రాజకీయ పార్టీగా చరిత్ర ఉన్నది.
అవును
అంతకంటే ముందు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ.
అవును
ఆ కాంగ్రెస్ పార్టీ వారసుడిగా ఆయన కొనసాగుతున్నాడు.
అవును
ఆయన వాళ్ళు రాహుల్ గాంధీ మాట్లాడు, నేను నేను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మాట్లాడదలుచుకున్న అంశం ఏంటంటే, రాహుల్ గాంధీ చాలా స్పష్టంగా సామాజిక న్యాయం అనేటువంటి ఎజెండాని ఇవాళ ముందు పెడుతున్నాడు.
ఓకే. అవును.
ఈ సామాజిక న్యాయం అనే ఎజెండాలో ఆయనే దళితులు, అణగారిన కులాలు, బహుజన వర్గాలతో పాటుగా ఆదివాసీల మీద ఫోకస్ చేసి మాట్లాడుతున్నాడు ఆయన ఇవాళ.
ఓకే.
ఎక్కడైతే మణిపూర్ లాంటి చోట్ల ఊచకోత జరిగిందో ఆదివాసీల మీద ఊచకోత ఏందని అడిగిండు ఆయన.
అవునవును.
అంటే ఆయన ఒక రకంగా భారత్ జోడో యాత్రలో ఏంటంటే న్యాయ భారత్ జోడో న్యాయయాత్ర అని కూడా మొదలుపెట్టిండు.
రెండోది చేసిండు. అవును
రెండో రౌండ్లో న్యాయయాత్ర మొదలుపెట్టి ప్రధానంగా ఆదివాసీ ప్రాంతాల నుంచి ప్రయాణం చేసిండు ఆయన.
అవును అవును.
ఏది మణిపూర్లో అక్కడ ఈ ఈశాన్య రాష్ట్రాల నుంచి మొదలుపెట్టి బాంబే దాకా చేసినటువంటి పాదయాత్రలో ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసులకు న్యాయం జరగాలంటే న్యాయయాత్ర చేసిండు. ఇదంతా కంటగింపుగా మారి ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు వీళ్ళు ఏదైతే పీడితులు అణగారిన వర్గాల పక్షంలో మాట్లాడుతున్నారు, ఇది మనకు రేపు ప్రమాదం అవుతుంది అంటే వాళ్ళు పెట్టుకున్న ఎజెండా వేరున్నది. అంటే మొదటి నుంచి కూడా వాస్తవంగా బీజేపీకి ఆర్ఎస్ఎస్కు ఈ దేశపు అభివృద్ధి క్రమంతో వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు.
లేదు.
గత పదేళ్ళుగా అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పాత్ర ఈ దేశంలో ఎట్లా ఉంది అనేది ఇప్పుడు ఈ కాల పరిణామాలన్నీ తెలియజేస్తున్నాయి.
అవును. ఓకే.
సో గతంలో ఒకసారి వాజ్పేయి నాయకత్వంలో కూడా కొద్ది కాలం ప్రభుత్వం బీజేపీ దాని అనుబంధ పార్టీలతో కలిపి ఏర్పాటు చేసింది.
అవును.
అది చాలా తక్కువ పీరియడ్ బీజేపీ ఉంది. బీజేపీ మార్కు రాజకీయం ఆ రోజు అంతగా ప్రభావితం లేదు.
లేదు. పద్నాలుగు నుంచి.
దానికి తోడు దానికి తోడు వాజ్పేయి లాంటి వాళ్ళు కొంత డెమోక్రటిక్గా ఉన్నారు కాబట్టి, పార్టీ వాళ్ళ సిద్ధాంతాలు వేరున్నా ఆయన డెమోక్రటిక్ ముఖంతో ఉన్నాడు కాబట్టి కొంత తేడా కనిపించింది.
అవును.
కానీ మొత్తం కాలంలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే ఇప్పుడు దాదాపు ఒక అరవై ఐదు సంవత్సరాలకు ముందు కాలం అంతా కూడా ఈ దేశపు అంటే బీ బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని దోయాల్సినంత దోపిడీ చేసిండ్రు, ధ్వంసం చేయాల్సినంత ధ్వంసం చేసి పోయినరు.
చేసి. ఓకే.
ధ్వంసం చేసినటువంటి ఈ దేశాన్ని పునర్నిర్మాణం చేసుకోవడం కోసం స్వాతంత్రం సిద్ధించిన తర్వాత అప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టారు.
అప్పుడు స్వాతంత్ర పోరాటంలో బీజేపీ లేదు, ఆర్ఎస్ఎస్ లేదు. ఆ తర్వాత ఈ దేశాన్ని పునర్నిర్మాణం చేసుకునేటువంటి పాత్రలు కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్లు ఎక్కడా లేవు, ఎక్కడా లేవు.
ఓకే
మొన్నటి అధికారంలోకి వచ్చేంత వరకు కూడా వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ పాత్ర లేదు. సరే, కొన్ని రాష్ట్రాలు అక్కడక్కడ వాళ్ళ అధికారంలోకి వచ్చి ఉండొచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వంగా వాళ్ళు లేరు.
ఓకే
అయితే ఇవాళ వాళ్ళు గత పది సంవత్సరాల కాలంలో వాళ్ళ పరిపాలన విధానాన్ని గమనిస్తే కూడా క్లియర్ కట్గా అవుపడుతున్నది ఏంటంటే పేద బడుగు బలహీన వర్గాల పట్ల బీజేపీ దృక్పథం వెరీ క్లియర్.
ఓకే
వాళ్ళ ఎజెండా కేవలం ఉన్నత వర్గాలకు సంబంధించిన ఎజెండాగానే కొనసాగుతున్నది.
ఓకే
ఇవాళ ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి దాడి కూడా, ఇవాళ ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి దాడి ఒక మావోయిస్టుల పేరు చెప్పి జరుగుతుందేమో కానీ చాలా క్లియర్గా అక్కడ ఉన్నత వర్గాలైనటువంటి పెద్ద పెట్టుబడిదారులకు, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలకు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వనరులని అప్పనంగా అప్పచెప్పడానికి బీజేపీ ప్రభుత్వం పూనుకుంటున్నది.
అవును, కార్పొరేట్ సంస్థలకు, అవును,
కాబట్టి దానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఏ పోరాటాన్నైనా, ఏ ఉద్యమాన్నైనా ఒక ఉద్యమకారుడిగా కానీ లేదా నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కూడా డెఫినెట్గా దాన్ని సమర్థిస్తాం.
ఓకే ఓకే.